తమ గ్రామాన్ని చిన్నమాచనూరు పంచాయతీ నుంచి విడదీయవద్దని నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కదిరినేనిపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ హిమాన్షు శుక్లాను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు బాలకృష్ణారెడ్డి, వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ కొందరు రాజకీయ స్వలాభం కోసమో స్వార్థం కోసమో తమ గ్రామాన్ని పంచాయతీ నుంచి విడదీయాలని చూడడం భావ్యం కాదన్నారు. తమ గ్రామాన్ని విడదీస్తే తామంతా తీవ్రంగా నష్టపోతామన్నారు. వెంటనే మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కలెక్టర్లు స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
నా పేరు బాలకృష్ణారెడ్డి. మాది మర్రిపాడు మండలం చిన్నమాచనూరు పంచాయతీ కదినేనిపల్లి గ్రామం. మా కదినేనిపల్లి గ్రామాన్ని చిన్నమాచనూరు పంచాయతీలోంచి విడదీయాలని కొంతమంది స్వార్థపరులు ఏదో సొంత ప్రయోజనాల కోసం చేస్తున్నారు. అలా లేకుండా మా పంచాయతీ చిన్నమాచనూరులోనే కొనసాగేటట్లు ఉండాలని మేము కలెక్టర్ గారికి మేము ఒక అర్జీ తీసుకొచ్చి ఇచ్చాము. కలెక్టర్ గారు దానికి సానుకూలంగా స్పందించారు. అలాగే రేపు మంత్రి గారు వచ్చిన రోజు అక్కడికి కూడా వెళ్ళి ఒక ఇస్తాము. ఇచ్చి మా పూర్వీకుల కాలం నుంచి, ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి మా కదినేనిపల్లి గ్రామం చిన్నమాచనూరు పంచాయతీలోనే కొనసాగుతుంది. అప్పటి నుంచి మాకు అభివృద్ధి పనులు మిగతా 6 గ్రామాలతో పాటు మాకు అభివృద్ధి పనులు బాగానే జరుగుతున్నాయి. కానీ కొంతమంది స్వార్థపరులు ఏదో వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం విడగొట్టి ఏదో పాలించాలనే దురుద్దేశంతో పంచాయతీని విడగొట్టాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారు.
పేరు వెంకటేశ్వర్లు, మాది మర్రిపాడు మండలం కదినేనిపల్లి. ఇస్తే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. దానివల్ల దయచేసి మాకు కలెక్టర్ గారు సారు, ఆనం రామనారాయణ సారు న్యాయం చేయాలి. మా పంచాయతీ విడిపోకుండా అలాగ ఉండాలి.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya real estate private limited, Magunta layout, Nellore.